శ్రీ కామశెట్టి బాబుపైకి ఆహ్వానిస్తున్నాం. మా దయచేసి వాలంటీర్స్ చైర్లన్నీ ఖాళీ ఉన్నాయి. ఇరవై ఆరో వార్డు వార్డ్ కౌన్సిలర్ రాచమల్లు స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం. ఇరవై ఎనిమిదో వార్డు కౌన్సిలర్ వెంకటలక్ష్మి గారిని స్టేజ్ పైకి ఆహ్వానిస్తున్నాం. ముప్పై నాలుగో వార్డు పోసా వరలక్ష్మి గారిని స్టేజ్ పైకి ఆహ్వాని.
ఎంతో సంతోషపడే రోజు ఈరోజు. కారణం, ఒక గొప్పవానికి, ఒక ధనవంతునికి పెద్ద మేలు జరిగినా అంత పెద్ద ఆనందం ఉండదు నాకు. ఒక పేదవానికి ఒక్క వంద రూపాయల సహాయం జరిగినా కూడా నేను మనస్ఫూర్తిగా సంతోషపడతా. ఎన్నో ప్రభుత్వాలు మనల్ని పరిపాలించినాయి, ఎందరో ముఖ్యమంత్రులు వచ్చినారు, ఎన్నెన్నో మాటలు చెప్పింటారు, మనతో ఓటు తీసుకుంటారు, అధికార పీఠం ఎక్కింటారు. కానీ మీ జీవితాలలో చెప్పుకోదగ్గ మార్పు రాలే. ఇది సత్యం. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత మనలాంటి పేదవారి కుటుంబాలలో చెప్పుకోలేనంత పెద్ద మార్పులు జరిగినాయి. మనందరం సంతోషించదగ్గ బలమైనటువంటి ఆర్థిక మార్పులు జరిగినాయి. కారణం, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జెండా పుట్టుక పేదవారి యొక్క ముఖాలలో చిరునవ్వులు చూసేదానికోసమే ఆ జెండా పుట్టింది. మీ పెన్షన్లకే తీసుకున్నాం. ఈరోజు ఎంత సంతోషంగా ఉందంటే అంత సంతోషంగా ఉంది నాకు. ఈ వృద్ధాప్యంలో జగన్మోహన్ రెడ్డి సర్కార్ మీకు మూడు వేల రూపాయల పెన్షన్ చేసింది అని చెప్పడానికి మీ బిడ్డ రాచమల్లు ఘనంగా సంతోషిస్తూ ఉన్నాడు, గర్వపడతా ఉన్నాడు. నేను ఈ సందర్భంగా సంక్షేమ పథకాలను వ్యతిరేకించే ఈ సమాజంలో ఉండే ధనవంతులకు విజ్ఞప్తి చేస్తా ఉన్న శిరస్సు వంచి, ఈ రాష్ట్రంలో సంక్షేమ పథకాలను ఎవరైతే వ్యతిరేకిస్తా ఉన్నారో, ఏ రాజకీయ పార్టీ అయినా సరే, ఏ ధనవంతులైనా సరే, వారికి విజ్ఞప్తి చేస్తా ఉన్నా నేను శిరస్సు వంచి. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత కూర్చోబెట్టి డబ్బులు ఇస్తా ఉన్నాడు. ఏ పని చేయకుండా ప్రజలకు సంక్షేమ పథకాల పేరుతో ప్రతి ఇంటికి నెలకు ఎనిమిది వేలు, ఏడు వేలు, ఆరు వేలు, పదివేలు డబ్బులు ఇచ్చి వీళ్ళను సోమరులు చేసినారు అని చెప్పి ఎవరైతే మమ్మల్ని మీరు విమర్శిస్తున్నారో పెద్దలారా, మీ బిడ్డ రాచమల్లు మీకు సవినయంగా విజ్ఞప్తి చేస్తా ఉన్నాడు. ఈ పెద్దల యొక్క సభను వేదికగా చేసుకొని అభివృద్ధి కంటే ఆకలి గొప్పది. తెలుగుదేశం పార్టీ వారికి కూడా చెప్తా ఉన్నా, అభివృద్ధి కంటే ఆకలి గొప్పది. ఆకలి విలువ తెలిసిన వాడు ముందు ఆకాంక్షించేది పట్టెడు మెతుకులు. ఒళ్ళో ఉండేట బిడ్డలకు మూడు పుట్ల బువ్వ పెట్టలేని తల్లి తన బిడ్డకు అన్నం పెట్టాలనుకుంటుందా, అభివృద్ధిని కావాలంటుందా? ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా మొట్టమొదట ఆలోచిస్తూ ఉండేది ఈ పేదవారి యొక్క ఆకలి విలువనే ఆలోచిస్తూ ఉంది. మూడు పూట్ల భోజనం చేయాలా, ఉండడానికి ఒక ఇల్లు ఉండాలా, డబ్బు లేకుండా మరణించకూడదు. ఇది ఈ ప్రభుత్వం యొక్క ప్రధానమైనటువంటి ధ్యేయం. ఇది తప్ప, ఇది మమ్మల్ని తప్పు పడతానాయి తెలుగుదేశం పార్టీ, కొంతమంది ధనవంతులు. ఏమని చెప్పాలా మీకు నేను? ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి చేస్తాడు జగన్మోహన్ రెడ్డి, చేసినాడు అభివృద్ధిని. మీరు గుర్తించలేకపోతా ఉన్నారు తెలుగుదేశం పార్టీ నాయకులారా. సంక్షేమ ఫలాలలో ఏ సంక్షేమ ఫలాన్ని మీరు వ్యతిరేకించినా నేను మీతో కొట్లాడలేను, కానీ కొట్లాడగలిగిన శక్తి ఉన్నా కూడా కొట్లాడలేను. కానీ అవ్వాతాతలకి ఇచ్చే పెన్షన్లో కానీ, వితంతువులైన నా ప్రియమైన చెల్లెళ్ళకి ఇచ్చే పెన్షన్లో కానీ, దివ్యాంగులైనటువంటి నా తమ్ముళ్ళకి ఇచ్చే పెన్షన్లో ఎవరైనా మీరు వ్యతిరేకిస్తే మీతో కొట్లాడడానికి రాచమల్లు సంసిద్ధంగా ఉన్నాడు, అనుమానమే లేదు ఇందులో. ఈ సంక్షేమ పథకం వందకు వంద శాతము ప్రయోజనకారి. ఈ సంక్షేమ పథకం, ఈ పెన్షన్ వందకు వంద శాతం ఏ రాష్ట్ర ప్రభుత్వమైనా ఇవ్వాల్సిందే. పెంచి ఇచ్చినా తప్పు లేదు. కనీసం మందులకు మాత్రలకు డబ్బులు లేకపోతే ఎట్లా? ఎవరు వీళ్ళకి దిక్కు? వీళ్ళకు దిక్కు ఆ ఈశ్వరుడే. ఆ ఈశ్వరుడు ప్రసాదించినటువంటి ప్రభుత్వమే ఈ ప్రభుత్వం. ఇది ప్రజాప్రభుత్వం, అవ్వాతాతల ప్రభుత్వం ఇది.
మూడు వేలు కాదు, నాలుగు వేలు ఇచ్చినా తప్పు లేదు. నేను హృదయపూర్వకంగా చెప్తా ఉన్నా, నాలుగు వేలు ఇచ్చినా తప్పు లేదు. మీకు మీకు ఇవ్వాలా? మీకు మీ కడుపున మేము పుట్టకపోయినా కూడా మీ కడుపున పెట్ట బుడ్డ, మీ కడుపున పుట్టిన బిడ్డలలాగా మేము మిమ్మల్ని కడవరకు సంరక్షించాల్సిన బాధ్యత మా అందరిపైన ఉంది, ప్రజాప్రతినిధులమైన మా పైన ఉంది. తప్పనిసరిగా రాబోయే కాలంలో ఇంకా పెన్షన్ జగన్మోహన్ రెడ్డి గారు పెంచాలని చెప్పి ఈ వేదిక నుంచి ఆయన అభ్యర్థిస్తా ఉన్నా నేను. అయ్యా జగన్మోహన్ రెడ్డి గారు, ఈ రాష్ట్రంలో ఉండే అవ్వాతాత అందరి కడుపున నీవే పెద్ద బిడ్డగా జన్మించినావు. పెద్ద బిడ్డగా వీళ్ళ రుణాన్ని తీసుకోవాల్సిన బాధ్యత నీకే ఉంది. వీరిని మూడు పూట్ల భోజనం చేసి ఆరోగ్యంగా ఉండడానికి కావాల్సిన స్థితి స్థితిని నీ ప్రభుత్వమే కల్పించాల్సిన బాధ్యత ఉంది అయ్యా. వీరికి మూడు వేలు ఇచ్చి నువ్వు పెంచినావు, ధన్యవాదాలు. భవిష్యత్ కాలంలో ఈ ప్రజలు నీకు మళ్ళీ అధికారాన్ని ఇస్తారు. ఐదు వేల రూపాయలు పెన్షన్ చేయమని కోరుతా ఉన్నా వీళ్ళకు. ఐదు వేలు పెన్షన్ చేయ వీళ్ళకు. ఎక్కడైనా కోత విధించు, బాధ లేదు, ఈడ మటుకు పెంచు. అది కూడా తెలుగుదేశం పార్టీ లేదు, కాంగ్రెస్ పార్టీ లేదు, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదు, భారతీయ జనతా పార్టీ లేదు, కమ్యూనిస్టులు లేవు. పార్టీలు చూడం, కులాలు చూడం, మతాలు చూడం, ప్రాంతాలు చూడం, మాకు ఓటు వేసినారా వేయలేదని చూడం. మీ ముఖంలో చూసేదే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం కానీ, నేను కానీ, నా వారు కానీ మేము చూసేది నీ ముఖంలో. ఇటువైపు చూస్తే మీ ముఖంలో నాకు మా అమ్మ కనపస్తుంది, ఈయనలో చూస్తే మా నాయన కనపస్తున్నాడు. మాకెందుకు రాజకీయాలు? మీతో రాజకీయాలా? మీతో రాజకీయాలా? ప్రేమించడానికి, పూజ్యనీయ భావంతో పూజించడానికి అర్హత కలిగిన వయసులో ఉండే మీ పట్ల మేము రాజకీయాలు చేయకూడదు. మీకు ప్రేమను మాత్రమే ఇవ్వాలా, మాత్రమే మేము ఇవ్వాలా, ఇదే మా బాధ్యత. ఇదే చేస్తాది జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేసింది. అంతకుముందు చంద్రబాబు నాయుడు ప్రభుత్వం వెయ్యి రూపాయలు ఇచ్చింది. అవ్వా తాత శ్రద్ధగా వినండి, వెయ్యి రూపాయలు ఇచ్చింది. మా పదవీ కాలం అరవై నెలలు. అరవై నెలల కాలంలో చంద్రబాబు నాయుడు ప్రభుత్వం మీకు ఇచ్చింది వెయ్యి రూపాయల చొప్పున యాభై ఆరు నెలలు. లాస్ట్ నాలుగు నెలలు మాత్రం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వస్తే పెన్షన్ పెంచుతామని చెప్పడం వలన ఓట్ల కోసం కక్కుర్తి పడి మీ మీద ప్రేమ లేకపోయినప్పటికీ కూడా స్వార్థంతో రెండు వేలు చేసినాడు. నా నెలలు మాత్రమే ఇచ్చినాడు. ఒక అవ్వకి ఇచ్చిన పెన్షన్ యాభై ఆరు వేలు యాభై ఆరు నెలలకు, పెంచిన నాలుగు నెలలకు ఇచ్చిన పెన్షన్ ఎనిమిది వేలు, ఎనిమిది యాభై ఆరు అరవై నాలుగు వేలు ఇచ్చినాడు చంద్రబాబు నాయుడు సంవత్సరానికంత ఐదు సంవత్సరాలకు కలిపితే. జగన్మోహన్ రెడ్డి గారు నా పార్టీ అధికారంలోకి వస్తే రెండు వేల దగ్గర నుంచి మూడు వేల వరకు పెన్షన్ పెంచుతా పోతా అని చెప్పినాడు. రెండు వేలు ఇచ్చినాడు మొదటి సంవత్సరం, రెండు వేల రెండు వందల యాభై ఇచ్చినాడు, రెండు వేల ఐదు వందలు ఇచ్చినాడు, రెండు వేల ఏడు వందల యాభై ఇచ్చినాడు, ఇప్పుడు మూడు వేలు ఇచ్చినాడు. ఈ మూడు వేలు కూడా ఆయన ప్రభుత్వంలో ఆరు నెలలు వస్తుంది. ఇంకా ఈ లెక్కంతా ఒకసారి కూడినా నేను ఒక అవ్వకు చంద్రబాబు నాయుడు అరవై నాలుగు వేలు ఇస్తే జగన్మోహన్ రెడ్డి ఎంత ఇచ్చినాడు అని చూసినా నేను. అంతా కూడితే ఒక లక్ష అరవై ఒక్క వెయ్యి అవుతుంది తాత అవ్వ, ఒక లక్ష అరవై ఒక్క వెయ్యి అవుతుంది. ఆయన ఇచ్చింది అరవై నాలుగు, ఈయన ఇచ్చింది ఒక లక్ష అరవై ఒకటి. అంటే ఒక అవ్వ మీద తాత మీద చంద్రబాబు నాయుడు ప్రభుత్వానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వానికి ఇచ్చిన పెన్షన్లో వ్యత్యాసం లక్ష రూపాయలు. ఇది ఎంత ప్రయోజనమో ఒక్కసారి మీరు ఆలోచన చెయ్యండి. రెండవది, ఇచ్చినమాట‌కు కట్టుబడి మూడు వేలు చేస్తానని చెప్పి మూడు వేలు చేసినాడు, ఇది గుర్తుపెట్టుకోండి. మూడవది, అరవై ఐదు సంవత్సరాలకు పెన్షన్ రాజశేఖర రెడ్డి అన్న ఇస్తే, చంద్రబాబు నాయుడు గారు ఇస్తే, జగన్మోహన్ రెడ్డి ఈ రాష్ట్రంలో ఉండబడిన పేదవాళ్ళ యొక్క పెన్షన్ ఇచ్చే సౌకర్యం పెంచాలా, పేదవాళ్ళకు సహాయపడాలని చెప్పి వయసు తగ్గించి అరవై ఐదు సంవత్సరాలకి ఇచ్చే పెన్షన్ను అరవై సంవత్సరాలకే చేసి ముప్పై ఎనిమిది లక్షల మంది రాష్ట్రంలో పెన్షన్ తీసుకుంటా ఉంటే ఈరోజు అరవై ఎనిమిది లక్షల మంది పెన్షన్ తీసుకుంటా ఉన్నారు. అంటే ఐదు సంవత్సరాల వయసు తగ్గించడం వలన ఈ రాష్ట్రంలో ముప్పై లక్షల మంది పెన్షన్ పెరిగింది. ఒక్క మన proddatur నియోజకవర్గానికి తీసుకున్నాం, చంద్రబాబు నాయుడు ప్రభుత్వం ఉన్నంత వరకు ఇక్కడ ఉండబడిన పెన్షన్లు ఎన్ని చూస్తే, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్ని పెన్షన్లు పెరిగినాయని చూస్తే, ఈ ఐదు సంవత్సరాల కాలంలో proddatur నియోజకవర్గంలో వయసు తగ్గించి అర్హత కలిగిన ప్రతి వానికి జగన్మోహన్ రెడ్డి పెన్షన్ ఇవ్వడం వలన పదహైదు వేల నూట ముప్పై ఒకటి పెరిగినాయి. ఎన్నికి పదహైదు వేల నూట ముప్పై ఒకటి? చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇరవై ఎనిమిది వేలు, అంతేనా? ఇరవై ఎనిమిది వేల మందికి పెన్షన్ వస్తా ఉంది అది చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఈ నియోజకవర్గంలో. ఇప్పుడు పదహైదు వేలు పెరిగినాయి, అంటే నలభై నాలుగు వేల మందికి వస్తూ ఉంది. ఒక్కసారి మీరు ఆలోచించండి, ఐదు సంవత్సరాల చంద్రబాబు నాయుడు ప్రభుత్వంలో ఇరవై ఎనిమిది వేల మందికి పెన్షన్ వస్తే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో నలభై నాలుగు వేల మందికి వస్తా ఉంది ఇక్కడ proddatur లో. అక్కడ అరవై ఒక్క వెయ్యి పెన్షన్ వస్తే ఆ ప్రభుత్వంలో లక్ష అరవై ఒక్క వెయ్యి వస్తుంది ఈ ప్రభుత్వంలో. అక్కడ ఆ ప్రభుత్వంలో ఒక తారీఖు లేదు, మీరందరూ అనుభవించిన వాళ్ళే. ఒకటో తారీఖ, రెండో తారీఖ, మూడా, నాలుగా తారీఖు లేకుండా ఏ బడి దగ్గరకో గుడి దగ్గరకో మీరు పద్దన కాళ్ళు ఇడ్చుకుంటా పోతే, దూరం అయితే ఆటోకి యాభై రూపాయలు ఇచ్చిపోతే, రామాలయంలోనో బడిలోనో మీరు పుస్తకం క్యూలో పెట్టి కూర్చుంటే, పైన షామియానా లేకుండా, తాగడానికి నీళ్లు లేకుండా, బాత్రూమ్ పోవడానికి కూడా లేకుండా, సౌకర్యం లేకుండా కూర్చొని ఏ మధ్యాహ్నం ఒంటి గంట రెండు గంటలు అవుతా అంటే భూ ఆకలి అంటే షుగర్ పేషెంట్ అయితే ఎక్కడ పెన్షన్ కోసం రాకుండా పోతాదో తీసుకొని పోదామని చెప్పి రెండు వరకు మూడు వరకు మీరు కాయలుండి పస్తులుండి తీరా రెండైనాక మూడైనాక మీ ఏడు గుర్తులు పనిలేదు, రేపు రాపు మాపు రాపు అన్నారు. అనలేదా? అన్నారు. కానీ ఈరోజు ఈరోజు పెన్షన్ ఎట్లొస్తుంది తాత? అవ్వా పెన్షన్ ఎట్లొస్తుంది ఈరోజు? ఇంటికాడికే వస్తుంది. చీకట్లో ఐదు గంటలకు ఐదున్నరకే మీ ఇంటి దగ్గరికి మీ వాలంటరీ, మీ సేవకుడు, మనవరాలు, మనవడు మీ ఇంటి దగ్గరకు వచ్చి తలుపు తట్టి, అవ్వా తాత అని తలుపు తట్టి మీ పరుపు దగ్గరకు వచ్చి దిండు దగ్గరకు వచ్చి ప్రేమగా మీ గడ్డం పట్టుకొని మీ మనవడు మీ మనవరాలు మీకు పెన్షన్ ఇచ్చిపోతున్నారు. ఇది సౌకర్యం. ఆ ప్రభుత్వానికి దయ లేదు, ఆ ప్రభుత్వానికి మనస్సు లేదు. ఆ ప్రభుత్వానికి ఉండేది మీ ముఖాలలో ఓటు గుర్తు మాత్రమే చూస్తారు. జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం మీ ముఖాల్లో చూసేది ఓటు కాదు తాత, ఓటు కాదు అవ్వా మిమ్మల్ని చూసేది వృద్ధాప్యంలో ఉండే మీ స్థితిని మాత్రమే ఈ ప్రభుత్వం చూస్తుంది. నా తల్లి అయితే నా తండ్రి అయితే ఈ పరిస్థితులు ఉంటే ఎట్లుంటుంది, వీరిని ఆదుకోవాల్సిన బాధ్యత మాకు లేదా అని చెప్పి ఈ ప్రభుత్వం మీ పట్ల అత్యంత ప్రేమగా, అత్యంత విశ్వాసంగా, కృతజ్ఞతాబద్ధులై జన్మనిచ్చిన తల్లిదండ్రులు రుణం తీర్చుకోవడానికి ఎంత చెయ్యాలనో అంత చెయ్యాలి కదా మనం అని చెప్పి ఈ ప్రభుత్వం చేస్తాంది. అందుకే దయగలిగినటువంటి ధనవంతులందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు మీ బిడ్డ రాచమల్లు, ఈ ముసలోళ్ళకి ఇచ్చే పెన్షన్, భర్తను కోల్పోయిన నా చెల్లెళ్ళకి ఇచ్చే పెన్షన్, అంగవైకల్యం కలిగిన నా తమ్ముళ్ళకి ఇచ్చే పెన్షన్ను మీరు అడ్డు పడాల్సిన అవసరం లేదు, మీరు అడ్డు చెప్పాల్సిన అవసరం లేదు. ఇది దుబారా అని వృధా అని ఎవ్వరూ మీరు అనుకోరాకు అనుకోరాదు. ఇంకా ఎక్కువ మాట్లాడితే పెద్ద మనస్సు చేసుకొని ఈ సర్కారుకు మీరందరూ కూడా విజ్ఞప్తి చేయండి, మూడు వేలు కాదు ఐదు వేలు పెన్షన్ చేయమని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా మా ప్రభుత్వాన్ని, మా జగన్మోహన్ రెడ్డి గారిని. రేపు మేనిఫెస్టో మీరు విడుదల చేసేటప్పుడు ఈ అవ్వా తాతల పట్ల కానీ, ఈ చెల్లెళ్ళ పట్ల కానీ, దివ్యాంగులైన తమ్ముళ్ళ పట్ల కానీ ఘనమైనటువంటి మనస్సును కలిగి వీరికి ఐదు వేల రూపాయల పెన్షన్ ప్రకటించమని చెప్పి నేను అభ్యర్థిస్తా ఉన్నాను. నేను వారిని proddatur నియోజకవర్గం వరకు మీ బిడ్డ రాచమల్లు ఎప్పుడు మీతోనే ఉంటాడు, మీ క్షేమం కోసమే ఉంటాడు. నా తల్లిదండ్రుల యొక్క రుణాన్ని తీర్చుకునే క్రమంలో మిమ్మల్ని నా తల్లిదండ్రులుగా భావించి మీకు చేసే సేవ చేసే క్రమంలోనే నా రాజకీయ జీవితం ముందుకు సాగుతుందని, ఈ పెన్షనే కాకుండా వ్యక్తిగతంగా కూడా నా కుటుంబ పరంగా కూడా మీకు ఎవరికైనా నేను ఉపయోగపడాల్సి వస్తే అది నాకు ఈశ్వరుడు ఇచ్చినటువంటి భాగ్యంగా భావిస్తా, శ్రమగా భావించను. మీకు నేను ఏదన్నా ఉపయోగపడాల్సిన అవసరం వస్తే నా గడప మీరు తొక్కితే తప్పనిసరిగా నా తండ్రి నా ఇంటికి వచ్చినాడని భావిస్తా, నా తల్లి నా ఇంటికి వచ్చిందని భావించి ఒక గొప్ప అవకాశంగా భావించుకొని మీ రుణం తీర్చుకునే దానికోసం మీ బిడ్డ రాచమల్లు మీకు బిడ్డలాగా బిడ్డలాగా మీకు సేవ చేస్తాడని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ హృదయపూర్వకంగా మీ పాదాలకు మీ బిడ్డ రాచమల్లు నమస్కరిస్తూ సెలవు.